మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. షణ్మలి రుద్రాక్షలను చెవులకు, చేతులకు గాజుల వలె ఉంగరాలుగాను ధరించడం వలన, ఏనుగు తోక వెంట్రుకలు ఉంగరాలుగాను లేదా చేతికి కడియంగా ధరించడం వలన నివారణ పొందగలరు. జన్మ నక్షత్రం నాడు శుక్ల పాడ్యమి, అమావాస్య తిథుల్లోనూ శనివారం నాడు గుర్రాలకు గుగ్గిళ్లు పెట్టడం వలన నివారణ పొందగలరు. నాగ ప్రతిమను 27 రోజులు పూజించి గుళ్ళో దానమివ్వాలి. నాగదోష తీవ్రమైన శుక్ల పాడ్యమి నాడు శ్రీకాళహస్తిలో నిద్ర చేసి మరునాడు శివదర్శనం చేసుకుని పూజలు జరిపించడం వలన నాగదోష నివారణ పొందగలరు. రాహుకాలం యందు ప్రతి సోమవారం నాగదేవతకు భక్తి శ్రద్ధలతో పూజ చేసి పాలను నివేదించాలి. లేదా రాహుకాలం యందు నాగదేవతకి క్షీరాభిషేకం చేసి నవగ్రహాలయంలో కానీ నాగదేవతాలయంలో కానీ దానమివ్వడం వలన లేదా హుండీలో వేయడం వలన కానీ నివారణ పొందగలరు. నవగ్రహాలయంలో నవగ్రహ స్తోత్ర పారాయణం చేసి దేవాలయానికి 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా ఆదివారం మొదలు శనివారం వరకు చేయాలి. తీవ్రతను బట్టి కొనసాగించడం మంచిది. తీవ్రమైన నాగదోషం ఉంటే నాగపంచమి దర్శించి దుర్గా, పాతాళ వినాయకుడిని పూజించాలి. ఆదివారం నాడు ఉపవాసం ఉండి నాగదేవతాలయం చుట్టూ లలిత సహస్రనామావళి పఠిస్తూ ప్రదక్షిణ చేయడం వలన నివారణ పొందగలరు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.